Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయతోని పులిహోర తయారు చేసుకుందామండి. ఇది ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది మామిడికాయల సీజన్లోనే కాదు, మామిడికాయలు దొరకనప్పుడు కూడా మనం ఈ మామిడికాయ తురుముతోని మనం పులిహోర తయారు చేసుకోవచ్చు అండి. ఈ తురుముని మనం 1 ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అంటే మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మామిడికాయల మీద పొట్టంతా తీసేసి దీన్ని తురుముకొని ఇందులో ఉప్పు అలాగే కొంచెం పసుపు కలిపేసుకొని మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అండి. 1 ఇయర్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అసలు ఇంకా ఏం ఖరాబ్ కాదు. మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు మాత్రం ఇలా ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. స్టోర్ చేసుకున్నా కూడా అదే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉప్పు కొంచెం పసుపు కలిపేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం పులిహోర తయారు చేసుకుందాము. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్, అంటే మీ రైస్ని బట్టి ఆయిల్ వేసేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో తగినన్ని పల్లీలు వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని అలాగే ఒక 3-4 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురిమిని వేసేసుకోవాలండి. ఇది మనం ఇప్పుడు ఫ్రెష్గా తురిమింది వేసుకుంటున్నాం. మనం ముందుగా స్టోర్ చేసుకున్న తురుమును కూడా ఇలానే వేసేసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. ఇలా మనం 2 నిమిషాలు దీన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇది వేడివేడి అన్నమే కాదండి, మిగిలిపోయిన అన్నము ఉంటుంది కదా పొద్దున్నే సాయంత్రం, అలా కూడా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా మనం మామిడికాయతో అన్నం తయారు చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకుంటే మనకి మామిడికాయ అన్నం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం shirisha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.